నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో మొన్నటి నుంచి కూడా మనం రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అది ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారంగా, ఉద్యోగంగా అన్నింటిలో కూడా బాగుండాలి గురుగారు. ఎందుకంటే మీకు పంచాంగ శ్రవణం అనేది మనకి panchangam ఎక్కడన్నా దొరుకుతుంది, కానీ ఈ రెమెడీస్ అనేది ఇన్స్టెంట్ రిజల్ట్ ఇస్తే మనకి ఇయర్ మొత్తం కూడా. కాబట్టి ఇక్కడ మనం ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం. సో ఇక్కడ మనకి చాలామంది డౌట్ ఏంటంటే, మరి పరిహారం చేస్తే రత్నం వేసుకోవాలా గురుగారు, రత్నం వేసుకోకపోయినా పర్లేదు అంటే రత్నం కూడా వేసుకోవాలి. ఇదేంటంటే మనకి ఏడు ముఖ్య గ్రహాలు, రెండు ఉపగ్రహాలు అంటాం. సో ఇక్కడ ఏడు షట్చక్రాలు బ్యాలెన్స్ అయ్యేటప్పటికే మేము ఆ రత్నాలనే మేము పర్టిక్యులర్ ఏదో నక్షత్రము రాశి కాదు, నీ ప్రాబ్లం విన్న తర్వాత దానికి ఎలాంటి రత్నం వేస్తే, లేదా రుద్రాక్ష వేస్తే, లేదంటే ఏమైనా యంత్రం మీకు ప్రిపేర్ చేసిస్తే బాగుంటుందో మేము డిసైడ్ చేస్తాను అనమాట, అంటే నా వరకు. సో మనం ఈరోజు తెలుసుకోబోయేది ఏంటంటే Meena Rasi. Meena Rasi వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి, ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండకూడదు అనుకుంటే మీరు ప్రతినిత్యం కూడా మీరు ఏమంటాం మన దానిమ్మ, ఇప్పుడు ఏదైతే మనకు దానిమ్మకాయ ఒకటి తీసుకోండి, అది మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు ఈ దీపారాధన, లేదనుకుంటేనేమో మీరు టెంపుల్లో అన్నా ఎక్కడైనా చేయొచ్చు. ఇంట్లో చేసుకోండి బెస్ట్. ఇంకా టెంపుల్లో అదేం చేస్తున్నాం ఇది ఏం చేస్తున్నాం అని కొంచెం అబ్జెక్షన్ చెప్తారు. సో ఒక దానిమ్మకాయ తీసుకో, దాన్ని రెండు పీసెస్ చేసి దాంట్లో లోపల మొత్తం గింజలు తీసి అవన్నీ క్లీన్ చేసి చిన్నది తీసుకో, వాటిల్ని ప్రమిదలాగా చేసుకొని వాటిల్లో దీపారాధన చేయి, ఎరుపు రంగు ఒత్తు వాడటానికి ప్రయత్నం చేయి. ఈ సంవత్సరం మొత్తం కూడా ఎలాంటి ఇబ్బంది అనేది నీకు ఉండదు. ఇది ఒకటి పరిహారం. దాంతోపాటు నువ్వు కుదిరితే ఏంటంటే, ఈ నేను ఇంతకుముందు కూడా రాశి వారికి చెప్పా, ధనం నిలబడాలి అంటే ఏదైనా మసాలా ఐటమ్ ఏదైనా టెంపుల్లో ఇవ్వడానికి ప్రయత్నం చేయి. ఎవరు Meena Rasi వారు రెండు వేల ఇరవై ఐదులో మసాలా ఐటమ్ ఏదైనా సరే కానీ అక్కడ గుళ్ళో వాడ వాడటానికి ఇస్తారు కదా, ఆ తాలింపు వేసేది ఏదైనా సరే కానీ అక్కడ ఇచ్చేసి టెంపుల్లో నీకు నీకు కుదిరినప్పుడల్లా ఇవ్వు. దాని పరంగా ఆర్థిక పరంగా మనకి ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగే గురుగారు నేను మరి వ్యాపారం చేస్తున్నాను, వ్యాపారంలో నాకు మంచి డెవలప్మెంట్ కావాలంటే, ఒకవేళ నువ్వు బిజినెస్ చేస్తున్నావు, నీ దగ్గర పనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిత్యం కూడా కొంచెం బట్టలు ఇప్పి, అలాగే వాళ్ళకి ఏదైనా చెప్పులు బట్టలు ఇప్పటానికి ప్రయత్నం చేయి. నీ ఇంట్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, లేదా నీ షాప్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళకి ఏదన్నా బట్టలు కొని చెప్పులు కొని ఖచ్చితంగా బట్టలు చెప్పులు ఇచ్చినట్టయితే ఈ సంవత్సరం Meena Rasi వారికి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఒకవేళ నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను గురుగారు అనుకుంటే, ఒకటే ప్రతి నిత్యం కూడా స్ట్రీట్ డాగ్స్కి సేవ్ చేయడానికి ప్రయత్నం చేయి. ఏదైనా స్వీట్ ఐటెం పెట్టు, వాటికి కొంచెం పెట్టు, ఎక్కువ క్వాంటిటీ పెట్టినా వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఏదైనా స్వీట్ ఐటమ్ ఏదైనా కొంచెం పెట్టడానికి ట్రై చేయి. ఆటోమేటిక్ ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఒకవేళ గవర్నమెంట్ సెక్టార్లో నేను వర్క్ చేస్తున్నాను గురువుగారు అనుకుంటే, ఎక్కడైనా సరే కానీ నీ నీకు సరౌండింగ్స్ దగ్గర ఎక్కడైనా ఒక జామున్ చెట్టు నాటడానికి ప్రయత్నం చేయి. నర్సరీలో చెప్పు, ఇమీడియట్లీ దొరకకపోయినా చెప్పు వాళ్ళకి, నాకు జామున్ చెట్టు కావాలి, నల్ల జామున్ చెట్టు వస్తుంది, జామున్ చెట్టు అయినా పర్లేదు లేదా మేడి చెట్టు అయినా పర్లేదు, రెండిట్లో ఏదైనా చెట్టు ఎక్కడైనా పార్క్లో నాటడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే పార్క్లో మనం ఏదైనా మనం రెమెడీ చేసేటప్పుడు ఏంటంటే ఒకటి కేతు బుధుడు ఇద్దరు బాగుపడతారు. ఆటోమేటిక్ కేతు ఏంటిది, రవిని ఆటోమేటిక్ కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ ఇచ్చేది ఎప్పుడైతే కేతు నెగిటివ్లోకి వెళ్తాడు, అందుకని మీ గవర్నమెంట్ సెక్టర్లో ఇబ్బందులు వస్తాయి. సో ఆ చెట్టు అనేది అక్కడ నాటి దానికి మీరు వెళ్ళినప్పుడల్లా కొంచెం నీళ్లు పోస్తుండండి, ఆటోమేటిక్గా నెగిటివ్ ఇంపాక్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. దాంతోపాటు ఎవరైతే విదేశీయాన ప్రయత్నాలు చేస్తున్నారో, నువ్వు ఒకటే, నీకు ఒక కంటిన్యూ ఒక ఫైవ్ వీక్స్ ఏం చేయాలంటే ప్రదోషకాలంలో అరటి చెట్టు దగ్గర దీపం పెట్టు, నెయ్యితో దీపం పెట్టు. దీపం పెట్టేటప్పుడు కూడా ఏం చేయాలంటే దాంట్లో ఒక రెండు ఇలాచీలు, ఇలాచీని ఒక దెబ్బేసి ఆ రో ఆ రెండు ఇలాచీని దాంట్లో వేసి దాంట్లో నెయ్యితో దీపారాధన చేయి. నువ్వు మనస్ఫూర్తిగా ఏదైతే స్వీట్ ఐటెం తింటావో ఆ తమలపాకులు అక్కడ నైవేద్యం పెట్టి ఇది కంటిన్యూ ఒక ఫైవ్ వీక్స్ చెయ్యి. ఒకవేళ నువ్వు వెళ్ళిపోయిన తర్వాత మీ మమ్మీయో డాడీనో చేయమని చెప్పు, నెలకు ఒకసారి చేయమని చెప్పు, ఆటోమేటిక్ నీకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ వివా వివాహము ప్రయత్నాలు మనం చేస్తున్నాం గురుగారు అనుకుంటే ఒకటే పసుపు కారం పొడి, ఈ రెండు పసుపు కారం పొడి, కారం పొడి ఏం చేయాలంటే ఒకవేళ రెండు కూడా దంచిపిస్తే మార్కెట్ నుంచి కొనుక్కురా, ఈ రెండు కూడా తీసుకొచ్చి కొట్టిపిచ్చి ఎక్కడైనా సరే కానీ గుళ్ళోకి ఎవరైనా అవసరమైన వ్యక్తులకు ఇచ్చేసి ఎవరికన్నా ఇవ్వు. ఈ కంటిన్యూ ఏంటంటే కుదిరితే మనకి ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ ఒక ఐదు గురువారాలు ఇచ్చేసి ఎవరికైనా గురువారం కానీ మంగళవారం కానీ ఇచ్చేసి ఆటోమేటిక్ సెట్ అవుతుంది. ఇక మీ పాప వెళ్ళిపోయినప్పుడు అప్పుడు నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి అట్లా ఇస్తుండండి. ఆ పాప అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మంచి ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఇది Meena Rasi వారు వివాహపరంగా చేసుకోవాల్సింది రెండు వేల ఇరవై ఐదులో. సో ఇలాంటివి ఎన్నో రెమెడీస్ ఉంటాయి. ఇంకా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, నా దగ్గరికి చిన్న సక్సెస్ స్టోరీ ఇది. నా దగ్గరికి ఒక ఆయన మంచి బిజినెస్ పర్సన్, ఆయన అసలు ఆయనకి సిగరెట్ అలవాట్లేదు, మందు అలవాట్లేదు, అసలు ఏం తినడు చేయడు. కానీ last two and half years నుంచి కూడా ఇబ్బంది పడుతున్నాడు. ఏమైంది గురుగారు ఇట్లా, నాకు చాలా బాగుంది, నేనేం పొద్దున్న లేస్తే పూజలు చేస్తాను, తీర్థయాత్రలకు వెళ్తాను, అన్నీ చేస్తాను, బాగుంది, ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉన్నట్టుండి డౌన్ అయింది అన్నారు. అయితే నేను ఒకటే అన్నా, ఎవరైనా ఎవరైనా చనిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏమైనా నిద్ర వాళ్ళ ఇంట్లో ఏమైనా నిద్ర చేశారా, లేదనుకుంటే మీకు ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా పరిచయం ఉన్న వాళ్ళు ఎవరైనా మీ ఇంటికి వచ్చడం జరిగిందా అంటే రెండు జరిగాయి. వాళ్ళు ఒక దగ్గర చనిపోయిన దగ్గరికి వెళ్ళారు, అక్కడ నిద్ర చేసి వచ్చారు. వీళ్ళ ఇంటికి ఒక ఆయన వీళ్ళ చుట్టాల దిక్కేలు ఒక ఆయన వచ్చి వెళ్ళిపోయాడు two two three years back. So ఇక్కడ ఏం చేసిందంటే ఆ వ్యక్తి వచ్చి వీళ్ళ ఇంట్లో నిద్ర చేశాడు, వీళ్ళు వెళ్ళి అక్కడ నిద్ర చేశారు, రెండు. సో ఇక్కడ జరిగింది ఏంటంటే నేను ఒకటే అన్నా, మనీ అయిపోతుంది, స్టక్ అయిపోతుంది, లేని పని ఎలిగేషన్స్ పడుతున్నాయి, ఫ్యామిలీ చాలా మంచి Business person. Allegations పడుతున్నాయి గురుగారు అంటే నేను ఒకటే అన్నా, ఇంట్లో ఇంట్లో వాళ్ళ చాలా కొంచెం పెద్దిల్లే, ఒక దాదాపు ఫైవ్ హండ్రెడ్ యార్డ్స్ ఉంటుంది, అందులో త్రీ హండ్రెడ్ యార్డ్స్ వాళ్ళు కట్టుకున్నారు, మంచి గార్డెన్ వీడెన్ అంతా అరేంజ్ చేసుకున్నారు. నేను ఒకటే మాట అన్నా, ఆగ్నేయ మూల నీ ఇంట్లో ఆగ్నేయ మూలలో ఏదైనా పెద్ద చెట్టు ఉందా అంటే ఉంది సార్ గురుగారు, అక్కడ వంటి అరటి చెట్టు ఒకటి పెట్టించామన్నా. ఆ సరౌండింగ్స్లో ఆ అరటి చెట్టు ఏదైతే కొబ్బరి చెట్టు సంథింగ్ అన్నారు, ఆ చెట్టు దగ్గర సరౌండింగ్స్లో ఒక్కసారి తోపించి చూడండి అక్కడ అని నేను అన్నా. అక్కడ తవ్వి తవ్వి చూసేసరికి ఇంత ఏదో కుండ పెట్టారు అక్కడ. వీళ్ళకే తెలియదు చూడండి, మళ్ళీ ఇంట్లో పనులు ఉన్నారు, అందరు ఉన్నారు, కానీ తెలియదు ఇంత కుండ వెళ్ళింది అది. ఆ మొత్తం ఇంటికెళ్ళి ఇంటికెళ్ళి ఏం పెట్టున్నాయంట. ఇమీడియట్లీ వాళ్ళు ఫోన్ చేసి నాకు వీడియో కాల్ చూపించి ఇట్లా వెళ్ళింది గురుగారు ఏం చేయమంటారు అంటే, ఏం సింపుల్ ఏం చేయొద్దు, దాన్ని పట్టుకోండి, ఏం కాదు, దానికి ఇన్ని రోజులు అక్కడే ఉంది కాబట్టి తీసుకోండి, అది ఆ గుంత అట్లనే వదిలేయండి, అది తీసుకోండి, తీసుకెళ్ళి ఎక్కడైనా సరే కానీ మీకు చెరువు కానీ సముద్రం ఒడ్డు ఉంటే అక్కడ తీసుకెళ్ళి ఓ ఓ మట్టి పాత్రలో మట్టి వేసేసి బట్టలు కట్టుంది, అది వేసేసి దాన్ని బొగ్గుల మీద కాల్చేయండి. దాన్ని దాని మీద కుదిరితే ఏంటంటే రెండు నిమ్మకాయలు మీ తలపై నుంచి తిప్పేసి దా కుండ మీద పెట్టేసి కాల్చేయండి అని చెప్పాను. కాల్చేసారు. ఆ కాల్చేసిన తర్వాత జలప్రవాహం చేసేయండి, ఎక్కడ వెనక తిరిగి చూడకుండా చక్కగా ఇంటికి రండి అని చెప్పిన. ఎక్కడైతే వీళ్ళు వస్తువులు పెట్టారో మరి అది కూడా శుద్ధి చేయాలి కదా. వాడు తాంత్రికంగా చేసింది కాబట్టి మనం కూడా తాంత్రికంగా చేయాలి శుద్ధి. ఎట్లా చేయాలి అనుకుంటే ఏం చెప్పామంటే, ఒకటి ఇప్పుడు నువ్వు ఎక్కడైనా షాప్కి వెళ్ళు, ఆ రోజు మేకని కట్ చేసినప్పుడు కొంచెం బ్లడ్ తీస్తారు వాళ్ళు, ఆ బ్లడ్ కొంచెం తెచ్చుకో, ఒక పాత్ర ఒకటి తీసుకో, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్, దాంట్లో లిక్కరు, ఈ కొంచెం బ్లడ్, అలాగే కుంకుమ, ఎర్ర కుంకుమ వేసి మిక్స్ చేసి అక్కడ జల్లేసి దాంట్లో జల్లేసి మంచిగా ధూపం చూపించేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత దాన్ని క్లోజ్ చేసేయమని చెప్పాను. అది క్లోజ్ చేసేసారు. నేను ఒకటే అన్నా, ప్రతినిత్యం ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి ఇంట్లో నువ్వు ప్రతినిత్యం ఒక పని ఏం చేయాలంటే ఎవ్రీ మంత్, అంటే ఆయన జాతకంలో కూడా ఉంది అది, నాలుగో ఇంట్లో శని, తొమ్మిదో ఇంట్లో కుజు, తొమ్మిదో ఇంట్లో రాహు ఉండటం వల్ల నేనేం చెప్పానంటే ఎవ్రీ మంత్ ఎవరైనా సరే కానీ స్వీపర్ స్వీపర్ వర్కర్ ఎక్కడ వర్క్ చేసినా, అయితే ఆయన ఏమన్నాడంటే మా ఫ్రెండ్ వైన్స్ ఉంది అంటే నేను అన్నా, నెలకు ఒక్కసారి నీ ఇంట్లోకి ఒక ఎంతో క్వార్టర్ ఒక హాఫ్ బాటిల్ తీసుకురా, దాన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ మీ ఇంట్లో ఉంచండి, ఉంచిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి దానం ఇచ్చేయండి. ఎవరికైతే స్వీపింగ్ వర్క్ చేసేటోళ్ళు ఉన్నారో, లేదనుకుంటేనేమో బట్టతలు ఎవరికైతే ఉందో వాళ్ళకి అని చెప్పాను. ఆటోమేటిక్ విత్ ఇన్ టూ మంత్స్లో వాళ్ళకి ఆ చేంజెస్ అనేవి కనపడ్డాయి. కాబట్టి మనం ఎక్కడ ఏది వాడాలి అనేది తెలియాలి మనకి. అందుకనే మనం ప్రతినిత్యం కూడా అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వాళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి Meena Rasi వారు కూడా ఈ యొక్క పరిహారాలు చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ, చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు, మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్ ఏవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు, నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు. ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నా నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన అంటే మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ, ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు కూడా మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్, అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది. అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకి ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే నా సజెషన్ ఏంటంటే మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం లాంటివి ఉండవు సార్. అది అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చే లాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలా ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్ ట్రీట్ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది? అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చెయ్యండి ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరు బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లోకి వాళ్ళకి తీసుకోవడం వల్ల అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు, ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేస్తారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో డి డి టెన్ చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు డి టెన్ చార్ట్లో, నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఇప్పుడు ఆయనే పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లో సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.